నాకు ఇందిరమ్మ ఇల్లు కూడా లేదు ఫ్రెండ్స్, నా ఇల్లు ఇదే. ఈ వీడియోని పూర్తిగా చూడండి. లోపల ఎలా ఉంది ఇల్లు మొత్తం చూపిస్తాను. నేను చాలా పేదోని, రెక్కాడితే కానీ డొక్కాడని పేదరికంలో పుట్టిన. చిన్నప్పుడే మా నాన్న చనిపోయిండు. మా అమ్మ ఇప్పుడు కూలి పని చేయడానికి వెళ్ళింది. సో ఈరోజు నా ఇల్లు చూపించాలని వీడియో తీస్తున్నా. సో ఈ వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. అలాగే మన Tribe Village ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన Tribe Village Channel సబ్స్క్రైబర్స్కి చూపించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు నా ఇల్లుని చూపిస్తున్నాను. ఇదే నా ఇల్లు. ఇక్కడ పడుకుంటా ఫ్రెండ్స్. ఇదే మంచం చూడండి.
వాళ్ళ ఫోటో అయితే కనిపిస్తాను.
చూడండి మా నాన్న. చూడండి పత్తి. నవ్వుతాండు మనోడు, కెమెరామ్యాన్. చూడండి ఇదే పత్తి. ఇక్కడ ఈ బెడ్లో మా అమ్మ ఉంటుంది. బెడ్ కాదు, మంచం. చూడండి మా డోర్. నాకు కూడా నవ్వు వస్తుంది కానీ ఇట్లా ఉంటున్నా. చూడండి ఇక్కడ వండుకుంటాం. ఇది ఇట్లా ఉంది నా లైఫ్. కామెడీ కాదు, నిజంగా చెప్తున్నా. ఇట్లా ఉంటున్నా. వీడియోస్లో ఏమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతా. ఇంకా లోపల చూపిస్తా. లోపల ఇట్లా ఉంటుంది. ఇదే మా బీరువా. చూడండి ఇక్కడ దేవుళ్ళు ఉన్నాయి. పొయ్యి చూడండి, కూలర్ వేస్ట్. ఇది సంవత్సరం అయింది పని చేస్తలేదు. ఏ పని చేస్తుంది అంటే అమ్మ చెప్పింది పని చేయదని. చూడండి గేట్. గేట్ చూడండి. బాత్రూమ్ కూడా లేదు. మామూలుగా ఇట్లా ఉంటుంది. ఎల్లిపాయలు, చిక్కుడుకాయలు.
ఓయ్, జామ చెట్టు, చిక్కుడు కాయలు తింటికి ఘాటు. ఇగో చూడండి ఎలుకలు. ఇటు, ఇటు, అగో, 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 అగో. ఉరికింది. పై కట్ట కట్ట ఎలుక. చూడండి, ఇక్కడే పండుకుంటా. ఇవి ఇంకా మడత పెట్టాలి. చూసినారా? ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Tribe Village Channelని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు సహాయం చేయాలనుకుంటే మీ వంతు మీరు సహాయం చేయండి. ఇదే నా ఫోన్‌పే నెంబర్ 9949075674. నేను కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నా, సో మీకు తోచినంత సహాయం చేయండి ప్లీజ్.